Welcome to BT News. Jayashankar Bhupalpally జిల్లా భూపాలపల్లి మండలం కమలాపురం గ్రామ సమీపంలో కూలీలతో వెళ్తున్న తుఫాన్ వాహనం బోల్తా పడ్డ ఘటనలో ముగ్గురు మహిళలకు తీవ్ర గాయాలు. డ్రైవర్కు స్వల్ప గాయాలు కాగా వారిని జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మధ్యప్రదేశ్కు చెందిన వలస కూలీలు కమలాపూర్ గ్రామం నుంచి కొత్తగూడెంకు వెళ్తుండగా కమలాపూర్ గ్రామ సమీపంలో ప్రయాణిస్తున్న తుఫాన్ వాహనం అదుపు తప్పి బోల్తా పడింది. వాహనంలో 20 మంది మహిళలుండగా అందులో ముగ్గురికి తీవ్ర గాయాలు కాగా 108 వాహనంలో జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
అయితే ఇటు ఎందుకు పోతారు? ఇటు పోరు కదా. ఇట్లా ఛత్తీస్గఢ్ నుంచి ఇట్లా పోతారు.
ఏం పేరు అడిగే? ఆయన పేరు అడుగు, పేరు. ఆయన పేరు, ఆయన పేరు.
జేంద్లాల్.
ఆ?
జేంద్లాల్, GEN, జేంద్లాల్. జేంద్లాల్.
ఈమె పేరు, ముగ్గురు పేరు.
इसका नाम बता। కుందుబాయ్.
జేంద్లాల్.
हाँ।
गेंदलाल।
కుందు.
कुंदूबाई।
కుందుబాయ్.
रमोतीबाई।
ఆ?
रमोतीबाई।
రమోతీబాయ్.
ముగ్గురికి తాకిందా దెబ్బలు?
ముగ్గురికి.
అడుగు.
ముగ్గురికి. ఇంకొక మేజర్ ఉంది.
ఎక్కడ?
వాళ్ళు చిన్న, వాళ్ళు రాలే.
అంతే, ముగ్గురు.
ముగ్గురే కానీ వాళ్ళకు కూడా తాకినాయి చిన్న గాయాలట. చిన్న చిన్న ఆట కానీ వీళ్ళకే మేజరు వాళ్ళకి.
ఏం పేరు?
MP Gendlal.
జేంద్లాల్.
गेंदलाल।
गेंदलाल।
MP। District Dindori, गांव का नाम हथकटा।
వాళ్ళ పేరు?
कुंदूबाई हथकटा। पति का नाम पंचम।
ఆమె పేరు?
रमोतीबाई, पति का नाम शिवचरण।